మేఘములపై వాయుమండల దూతలతో పోరాటము సల్పి హతసాక్షుల కవిలలో నీ పేరున్నదా? నా పేరున్నదా? దేవుని సముఖ జీవ కవిలలో, దేవుని సముఖ జీవ కవిలలో నీ పేరున్నదా? నా పేరున్నదా? పాడదాం. నీ పేరున్నదా? నా పేరున్నదా? మోకాళ్ళోని ఏకాంత ప్రార్థన చేసిన గుంపులో, మోకాళ్ళోని ఏకాంత ప్రార్థన చేసిన గుంపులో, పరిశుద్ధుల కవిలలో నీ పేరున్నదా? నా పేరున్నదా? నీ పేరున్నదా? నా పేరున్నదా? ఉన్నదా నీ పేరు? ఉన్నదా నీ పేరుందా? పరిశుద్ధుల కవిలో నీ పేరుందా? జీవగ్రంథంలో నీ పేరుందా? హల్లెలూయా. బూర మోగే సమయములోన గ్రంథము విప్పే శుభతరుణాన. బూర మోగుతుంది, గ్రంథాన్ని విప్పే సమయం ఆసన్నమవుతుంది. బూర మోగే అసమయాన గ్రంథము విప్పే తరుణములోన జీవగ్రంథపు కవిలలో నీ పేరున్నదా? నా పేరున్నదా? ఇక్కడ నిలబడిన నేనైనా మీరైనా నీ పేరున్నదా? నా పేరున్నదా? అందరూ నీ పేరున్నదా? నా పేరున్నదా? నీ పేరున్నదా?
ఉన్నదా? జీవగ్రంథంలో ఉందా నీ పేరు? నా పేరు ఉందని ధైర్యంగా చెప్పగలగాలి. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తున్నాను. ఏటవతల మీరు ఏం చేశారో అది చేసుకోండి అయ్యా అన్నాడు యెహోషువ. కానీ నేను నా ఇంటి వారు ఆయన సేవిస్తాం, ఆయన మా పక్షాన నుండి కార్యాలు జరిగించుతాడు అని నమ్మినవాడుగా ఈరోజు నేను ఇచ్చే సాక్ష్యం ఒకటే, తుమ్మకర్ర ఎందుకు పనికిరాదు, మందసమైంది. నువ్వు కూడా ఎందుకు పనికిరావు, దేవుడు పిలిచాడు. నేను ఎందుకు పనికిరాను, ఆయన పనికై వాడుకుంటున్నాడు. మనందరం పనికిరాని పాత్రలం పనికొచ్చే సాధనాలుగా చేశాడు. అట్టి సాధనాలుగా మనం మార్చబడదుం గాక.